చైర్మన్ గా, ప్రస్తుత All India Secondary Teachers Federation జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉద్యమ వందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఉద్యమ పోరాట కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి ఫ్యాప్టో రాష్ట్ర చైర్మన్ గౌరవనీయులు ఎల్ సాయి శ్రీనివాస్ గారికి, ఆత్మీయ అతిథులుగా విచ్చేసినటువంటి శాసనమండలి సభ్యులు గౌరవనీయులు గోపిమూర్తి గారికి, అలాగే మాజీ శాసనమండలి సభ్యులు గౌరవనీయులు కెఎస్ లక్ష్మణరావు గారికి, మన ఏపీ జేఏసీ రథ సారథి విద్యాసాగర్ గారికి, వారి అనుచరులకు, ఫ్యాప్టో భాగస్వామ్య సంఘాల నాయకులకు అందరికీ ఉద్యమ వందనాలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, వేదిక పైనటువంటి వాళ్ళు చాలా అంశాలు చెప్పినారు. ఫ్యాప్టో చార్టర్ ఆఫ్ డిమాండ్స్ గనక మనం చూస్తే గనక ప్రభుత్వం దగ్గర ఒక్కటి కూడా కొత్త డిమాండ్ పెట్టలేదు. అన్ని కూడా గవర్నమెంట్ ఒప్పుకున్నటివి, వివిధ సందర్భాల్లో ఇచ్చినటువంటి హామీలు మాత్రమే ఫ్యాప్టో వచ్చేసి చార్టర్ ఆఫ్ డిమాండ్లు మీకు పెట్టడం జరిగింది. నెంబర్ వన్, అలాగే విద్యేతర కార్యక్రమాలు ఉండకూడదు అని, యాప్ల భారం తగ్గించాలని చెప్పేసి, అలాగే జిఎస్టి బిల్లులన్నీ కూడా పెంచింది గవర్నమెంటే, ఇప్పుడు మళ్ళా తగ్గించిండేది ఈ గవర్నమెంట్లే. అయితే మీకు అవగాహన కల్పించకుండా ఈ రోజు విద్యాశాఖ ఆధ్వర్యంలో హై స్కూల్స్ లో చిన్న పిల్లలకు కూడా జిఎస్టి గురించి పాఠాలు చెప్పకుండా పాఠాలు బోధించేటువంటి విద్యేతర కార్యక్రమాలు చేపిస్తున్నారంటే గనక విద్యకు బోధనకు టీచర్లను ఎంత దూరం చేస్తున్నారో ఈ ఒక ఉదాహరణ చాలు. కాబట్టి ఖచ్చితంగా ఉపాధ్యాయులను తరగతి గదికే పరిమితం చేయాలా, విద్యేతర కార్యక్రమాలకు దూరం పెట్టాలని మన మిత్రులు కారుణ్య నియామకాల గురించి, అలాగే గతంలో మనకు ఒక ఉపాధ్యాయుడు గాని ఒక వివిధ శాఖల్లో గాని చనిపోతే కనుక వాళ్ళ వారసులకు జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో ఏ శాఖలో ఖాళీ ఉన్నా ఆ శాఖలో ఉద్యోగం ఇచ్చేవాళ్ళు, వారానికి ముప్పై రోజులకు తీసుకునే వాళ్ళు. ఈ రోజు వచ్చేసి ఏ మేనేజ్మెంట్ వాళ్ళు ఆ మేనేజ్మెంట్ తీసుకోవాలని చెప్పేసి నెల తరబడి ఎదురు చూసే దుస్థితి వచ్చింది. అలాగే ఉన్నదాన్ని పోగొట్టుకున్నాం, పోగొట్టుకున్న దాన్ని పునరుద్ధరించాలని మన ప్రధాన డిమాండ్ గా పెట్టడం జరిగిందని చెప్పేసి మీకు నేను మనవి చేస్తున్నాను. కోవిడ్ టైంలో రాయలసీమ జిల్లాలలో ఒక రెండు వందల మంది టీచర్లు ఇళ్లకు వెళ్ళినారు, చనిపోయిండే కుటుంబాల ఇళ్లకు. వాళ్ళ కుటుంబ పరిస్థితి చూస్తే దయనీయ స్థితిలో, అలాగే ఎంతో ఆవేదన కలిగించేటువంటి కళ్ళకి నీళ్లు వచ్చేటువంటి ఉపాధ్యాయుల కుటుంబాలు ఉన్నాయి. అది మాత్రం మానవత్వం లేదా ప్రభుత్వానికి మనకున్నటువంటి హక్కునే పునరుద్ధరించమంటున్నాం తప్ప వేరేది కాదు అని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను. ఇల్లు లేని వాళ్ళు ఇల్లు కావాలంటారు, గుడిసుండే వాళ్ళు మిద్దె కట్టుకోవాలంటారు. ఒక ఎమ్మెల్యేగా ఎన్నికైన వ్యక్తి అలాగే మినిస్టర్ కావాలని కోరుకుంటారు, తప్పులేదు. ఒక ఎగ్జిక్యూటివ్ స్కూల్ అసిస్టెంట్ కావాలనుకోవడం తప్ప, ఒక స్కూల్ అసిస్టెంట్, హెడ్ మాస్టరు, అలాగే డివైఓ, డిఈఓలోను, జైళ్ళలోను, గైట్ లెక్చరర్లుగాను వెళ్ళాలనుకోవడంలో తప్ప. అలాగే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో అలాగే మన ఉపాధ్యాయ సంఘాలు, ముఖ్యమైన సంఘాలు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి సుప్రీంకోర్టులో కేసు వేసి, అలాగే గవర్నమెంట్ దగ్గర కూడా ఇంప్లీడ్ పిటిషన్ వేసి, అలాగే సర్వీస్ రూల్స్ కమిటీ ఒకటి అపాయింట్మెంట్ చేపించి జడ్జిమెంట్ వచ్చే రోజు కూడా సుప్రీంకోర్టులో నేను ఉన్నాను. అలాగే Panchayati Raj teachers also eligible for the promotions, director to the supreme central government to amend presidential order as an early date అని సాక్షాత్తు జడ్జి గారు అలాగే మన సర్వీస్ రూల్స్ పైన జడ్జిమెంట్ ఇస్తే, తర్వాత రాష్ట్రపతి గారిని కలిసి సర్వీస్ రూల్స్ పైన జీవోలు తీసుకొని వచ్చి డెబ్బై రెండు, డెబ్బై మూడు, డెబ్బై నాలుగు జీవోలు వచ్చిన తర్వాత ఇప్పుడు మళ్ళా ఆ జీవోలు అమలు చేయండి నాయన, ఇంకా అమలు కాలేదు అని చెప్పేసి చార్టర్ డిమాండ్ లో పరిస్థితి పెట్టేటువంటి పరిస్థితి ప్రభుత్వమే కల్పించింది తప్ప మనం కాదు అని చెప్పేసి మీకు నేను మనవి చేస్తున్నాను. అలాగే వచ్చేసి మోడల్ స్కూల్ మీద ఉపాధ్యాయులకు కానీ అన్ని సౌకర్యాలు కల్పించాలా, కేజీబీ టీచర్లకు అలాగే ఎంటీఎస్ ఇస్తామని సాక్షాత్తు శాసనసభలో రాతపూర్వకంగా ఒప్పుకున్నారు. జీవో నెంబర్ ఇరవై ఐదు ఇచ్చినారు, కానీ అమలు కాలేదు. ఎంటీఎస్ ఉపాధ్యాయులకు సీట్లో కూర్చున్నారు, అర్ధాకలతో అలమటింపజేస్తున్నారు. వాళ్ళను రెగ్యులర్ చేయాలా, గౌరవ అలాగే గవర్నమెంట్ టీచర్లకు ఉన్నటువంటి అన్ని బెనిఫిట్స్ కూడా వాళ్ళకు కూడా ఇవ్వాల్సినటువంటి పరిస్థితి. మున్సిపల్ టీచర్ల గురించి మేము శాసన మండలిలో క్వశ్చన్ వేస్తే మీరు ఆ క్వశ్చన్కి అనుగుణంగా ఇంకోటి ఇంకోటి అడుగుతారు. గవర్నమెంట్ టీచర్లకు ఉన్న అన్ని బెనిఫిట్స్ మున్సిపల్ టీచర్లకు ఇచ్చేస్తాము రాండి అని సాక్షాత్తు విద్యాశాఖ మంత్రి ఇచ్చిన హామీకే దిక్కులేదు. కాబట్టి చార్టర్ ఆఫ్ డిమాండ్ లో అలాగే పంచాయతీరాజ్ టీచర్లు, గవర్నమెంట్ టీచర్లకు ఏవైతే బెనిఫిట్ పొందుతున్నారో అన్ని బెనిఫిట్స్ మున్సిపల్ టీచర్లు కూడా ఇవ్వాలని మన ప్రధాన డిమాండ్ గా కూడా పెట్టడం జరిగింది. అలాగే గురుకుల ఉపాధ్యాయులు అలాగే అరవై ఏళ్ళు యాభై ఎనిమిది నుంచి అరవైకి వచ్చినప్పుడు బెనిఫిట్ తీసుకున్నారు. గవర్నమెంట్ జీతాలు ఇస్తుంది. అరవై నుంచి అరవై రెండు ఏళ్ళకు పెంచడానికి మీకేం నష్టం జరుగుతుంది అని చెప్పేసి కూడా క్వశ్చన్ చేస్తున్నాం. ఇలా అనేకమైనటువంటి డిమాండ్లు ఉన్నాయి. చివరిగా రెండు మూడు ప్రధానమైన డిమాండ్లు. ఒకటి డిఏ. డిఏకి సంబంధించి ఎవరన్నా అనుకుంటా అంటారేమో, ఈ డిఏ అనేది పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో కొత్త టీచర్లకు తెలియదేమో, మన విద్యాసాగర్ లాంటి వాళ్లకు, ఎన్జిఓ నాయకులకు, ఇక్కడ వేదిక పైనటువంటి ఉపాధ్యాయ సంఘ నాయకులకు తెలుసు. ఒకటి కాదు, రెండు కాదు, యాభై ఆరు రోజులు సమ్మె చేసి తిరుపతిలో బద్రీనారాయణ కుటుంబరావు అలాగే ప్రాణత్యాగం చేస్తే కేంద్రం డిఏ ఇస్తే రాష్ట్రం కూడా డిఏ వాళ్ళని మనం సాధించుకున్నాం. అది ఇప్పుడు నాలుగు డిఏలు పెండింగ్ ఉన్నాయి. అలాగే ఇప్పుడు అది ఏవైతే అయిపోయింది. అలాగే వచ్చేసి పిఆర్సి, అలాగే సిపిఎస్ సంబంధించినటువంటి వారం రోజుల్లోనే సిపిఎస్ రద్దు చేస్తామని ఆయన ఐదేళ్ళైనా కూడా వారం ఆయనకు రాలేదు. మేము అధికారంలోకి వచ్చిన వెంటనే అలాగే సిపిఎస్ అలాగే రద్దు చేసి మెరుగైనటువంటి బెనిఫిట్ ఇస్తామన్నారు. ఈ ఫ్యాప్టో కానీ, అలాగే మన ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు కానీ, అలాగే సిపిఎస్ రద్దు చేయాల, అలాగే గ్యారంటీ పెన్షన్ ఒప్పుకునే సమస్య లేదు, యూపీఎస్ ఒప్పుకునే సమస్య లేదు. We want only old pension scheme మాత్రము, అలాగే ఆల్టర్నేటివ్ లేదు అని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను. చివరిగా అలాగే పిఆర్సీకి సంబంధించి అక్కడే ఇక్కడ అలాగే విద్యాసాగర్ గారు ఉన్నారు. ఎనిమిది తొమ్మిది పిఆర్సీలో రాష్ట్ర జేఏసీ కో చైర్మన్ గా నేను ఉన్నాను, ఐవి గారు ఉన్నారు, మేము కూడా కొంతమంది ముఖ్యమైన నాయకులు ఉపాధ్యాయ సంఘం నుంచి కూడా ఉన్నాము. ఆ రోజు సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు, అలాగే ముఖ్యమంత్రి గారు మీకు సెంట్రల్ స్కేల్స్ ఇస్తామంటే అలాగే మాకొద్దు మీరే తీసుకోండి సార్, మాకు స్టేట్ స్కేల్ కావాలా, ఐదేళ్ళు పే స్కేల్స్ కావాలన్నాము. అలాగే ముప్పై తొమ్మిది శాతం ఫిట్మెంట్ ఇస్తాము, రాష్ట్ర విభజన జరిగి నష్టంగా ఉండాలంటే ఆ ముప్పై తొమ్మిది మీరే తీసుకోండి సార్, నలభై మూడుకు శాతానికి తగ్గేదే లేదన్నాం. అలాగే నలభై మూడు శాతం ప్రకటింపు చేసినాం. ఈ రోజు అలాగే ముప్పై ఆరు నెలలు, ఇరవై నాలుగు నెలలు, పన్నెండు నెలలు, ఎనిమిదో పిఆర్సీ తొమ్మిదో పిఆర్సీ నాటికి నోషనల్ పీరియడ్ తొమ్మిది నెలలకు తీసుకొచ్చినాం. ఈ రోజు మన పరిస్థితి ఎట్లొచ్చిందంటే రెండేళ్ళు అయిన తర్వాత ఆ కమిటీనన్నా వేయండి అని చెప్పేసి అంటున్నాం. అలాగే మనము పోగొట్టుకున్నామా, సాధించుకున్నామా? పోగొట్టుకున్నట్టు సాధించుకోవాలా, పునరుద్ధరించుకోవాలని చెప్పేసి అడుగుతున్నాం తప్ప వేరేది కాదు అని చెప్పేసి నేను మనవి చేస్తూ, విద్యాసాగర్ కూడా మంచి ఫైటరు, అలాగే సమస్యల పైన కూడా మంచి అవగాహన ఉండేది. అలాగే ఫ్యాప్టో భాగస్వామ్య సంఘాలకు, ఉపాధ్యాయులకు జేఏసీ నాయకత్వము ఇతరులు కూడా కలిసి వస్తే గనక ఈ ఫ్యాప్టో డిమాండ్ల పరిష్కారము కాకుండా పోయే సమస్య లేదు. పంతొమ్మిది వందల యాభై ఆరులో డిమాండ్స్ డేగా కొన్ని వేల మందితో ర్యాలీ చేసి పిఆర్సీ కమిటీని వేసుకున్నా, అలాగే యాభై ఆరు రోజులు సమ్మె చేసి డిఏని సాధించుకున్నా, పదమూడు రోజులు సమ్మె చేసి అలాగే అప్రెంటిస్ టీచర్లకు రెండు నోట్ల ఇంక్రిమెంట్ సాధించుకున్నా, ఆమరణ నిరాహార దీక్ష అప్రెంటిస్షిప్ లో రద్దు చేసుకున్నా, రివర్స్ పిఆర్సీని మళ్ళా కొంత మెరుగైన పిఆర్సీ గా మార్చడం వల్ల మన పోరాటం వల్లనే సాధించుకున్నాం. అలాగే ఫ్యాప్టో పోరాటానికి మిగిలిన వాళ్ళు కూడా ఏకం కావాలని ప్రభుత్వం ఎందుకు దిగిరాదు, ఈ డిమాండ్లు ఎన్ని పరిష్కారం కావో చూస్తాము అని చెప్పేసి ఈ ఉద్యమాన్ని ఉధృతం చేయాలని, దానికి అండదండలుగా ఉంటామని మనవి చేస్తూ ఈ ఫ్యాప్టో ఉద్యమం విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుతూ ధన్యవాదాలు.
అలాగే పాన్సం.